హలో ఆల్, ఈ వీడియోలో స్పెషల్ కాబూలీ చనా రైస్ చేశాను. అది ఎలా చేస్తానో చూడండి. దీంతోపాటు సంక్రాంతి రోజు, భోగి రోజు మనం ఏం చేసుకోవాలో, ఏం చదువుకోవాలో, ఏం దానం చేయాలో అవన్నీ చెప్తాను. మీరు అంతలోపు ఈ కాబూలీ చనా రైస్ ఎలా చేశానో చూడండి. ముందుగా భోగి రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. భోగి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి, భోగి రోజు ఉదయాన్నే నిద్రలేచి వీలైతే నువ్వుల నూనెని శరీరానికి, తలకి రాసుకుని సున్నిపిండితో స్నానం చేస్తే మనకున్న దారిద్ర్యం పోతుంది. అలా కాదు అని అంటే నువ్వులు ఉంటాయి కదా, వాటిని మిక్సీలో వేసి కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకున్న నువ్వుల పిండిని మనం స్నానం చేసుకునే నీటిలో కొంచెం కలుపుకొని కొంచెం మన ఒంటికి రాసుకొని మొహానికి రాసుకొని అలాగైనా స్నానం చేయొచ్చు. అలాగే ఈరోజు ఏదైనా గుడిలో అర్చకుడికి వస్త్రాలు దానం చేస్తే వారిచ్చే ఆశీర్వాదంలో సంవత్సరం పొడవునా వచ్చే పీడలను నివారించుకోవచ్చు. ఇంకా సంక్రాంతి రోజు ఏం చేయాలంటే, ఆల్రెడీ మనం భోగి రోజు ఒంటికి తలకి ఆయిల్ రాసుకొని స్నానం చేసాం కదా. ఇప్పుడు సంక్రాంతి రోజు తల స్నానం చేసుకోరాదు, తలకి ఆయిల్ రాసుకోకూడదు. సంక్రాంతి రోజున ఆదిత్య హృదయం, సూర్యాష్టకం చదవాలి. అలాగే సంక్రాంతి రోజు శివుడికి పరమాన్నం నివేదిస్తే మనకు శుభం జరుగుతుంది. సంక్రాంతి రోజున పెరుగును దానం చేస్తే దీర్ఘాయుష్షు కలిగిన పిల్లలు పుడతారు. అలాగే పిల్లలున్నవారు పెరుగును దానం చేస్తే పిల్లలకి దీర్ఘాయుష్షు కలుగుతుంది. సంక్రాంతి రోజున నువ్వులు దానం చేస్తే ఏడు జన్మల వరకు దారిద్ర్యం ఉండదు. సంక్రాంతి రోజున ఏదైతే దానం చేస్తామో అదే మనకు ఏడు జన్మల వరకు లభిస్తుందంట. చూసారుగా, కాబూలీ చనా రైస్ కూడా రెడీ అయింది. Thanks for watching.